అందరికీ నమస్తే. ఈ వీడియోలో తిరుపావై పాశురాల్లో 4వ పాశురం చెప్పుకుందాం. 4వ పాశురం అలాగే ఈ పాశురానికి భావం కూడా చెప్పుకుందాం. మొదటి పాశురంలో మన గోదాదేవి తన చెలికత్తెలను ఆహ్వానించింది. అలాగే రెండవ పాశురంలో వ్రత నియమాలేంటో తెలుసుకున్నాం. తర్వాత మూడవ పాశురంలో వామనావతారం గురించి తెలుసుకున్నాం. ఈ 4వ పాశురంలో ప్రద్యుమ్న దేవుణ్ణి ఆహ్వానిస్తుంది మన ఆండాళమ్మవారు. అదేంటో ఈ పాశురంలో తెలుసుకుందాం. ఇప్పుడు పాశురం మొదలు పెట్టుకుందాం.
ஆஜிமஜை கண்ணா ஒன்று நீ கைஹரவேல் ஆஜியுள் புக்கு முகந்து கொடு ஆர்த்தேரி
ஊஜி முதல்வன் உருவம்போல் மெய் ஹரத்து
பாஜியம் தோளுடை பற்பநாபன் கையில் ஆஜி போல் மின்னி வலம்புரி போல் நின்றதிந்து
தாஜாத சாங்க முதைத்த சரமஜை போல் வாஜ உலகனில் பெய்திடாய்
நாங்களும் மார்கழி
నీరాడ మహిందేలోరెంపావై. ఇప్పుడు 4వ పాశురానికి భావం కూడా చెప్పుకుందాం. ఓ పర్జన్య దైవమా, వర్షమును కురిపించుటలో లోభత్యము చూపుము. నీవు సముద్రంలోని నీటినంతను కడుపు నిండుగా త్రాగుము. అటు పిదప నీవు పైకెగసి సృష్టి అంతకును కారణభూతుడైన ఆ శ్రీమన్నారాయణుని శరీరపు రంగు వలె నీ శరీరమునకును ఆ నలుపు రంగు నద్దుకొనుము. స్వామి కుడి చేతియందున్న సుదర్శన చక్రం వలె మెరియుము. ఎడమ చేతిలోని పాంచజన్యం శంఖము వలె గంభీరముగా గర్జించుము. స్వామి సారంగమును ధనుస్సు నుండి వెడలే అవిరళ శరాలుగా వర్షధారలను కురిపించు. మేమందరము ఈ వర్షధారలలో స్నానమాడెదము. లోకము సుఖించినట్లు వర్షించుము. మా వ్రతమును నిరాటంకముగా చేసుకొనుటకై ఇక ఏమాత్రము ఆలసింపక వెంటనే వర్షింపుము స్వామి. అంటే గంభీరమైన స్వభావం కలవాడై వర్షమునకు అధిపతి అయి నీ దాతృత్వనందు ఏమాత్రము సంకోచించరాదు అని పర్జన్యదేవుణ్ణి ప్రార్థిస్తున్నారు మన ఆండాళమ్మవారు. నడి సముద్రంలో ప్రవేశించి పూర్తిగా సముద్రంలో మునిగి ఆ నీరు తాగి బయటకు వచ్చి ఆ పరమాత్మ యొక్క చేతిలోని శంఖం వలె గర్జించవలెను అని చెబుతున్నారు. సృష్టికి కారణమైన నారాయణ రూపం వలె నీ శరీరం నల్లగా చేయవలెను. విశాలమైన సుందరమైన బాహుకల పద్మనాభుని చేతిలో చక్రము వలె మెరిసి వర్షించవలెను. సారంగము అనే ధనుస్సు బాణము వర్షించినట్లు వర్షించవలెను. లోకములోని ప్రజలు సుఖించినట్లు వర్షించవయ్యా ఓ పర్జన్యదేవ అని ప్రార్థిస్తున్నారు పర్జన్యదేవుని. మేము కూడా మార్గశిర స్నానాన్ని పూర్తి చేసి ఆనందించాలి, ఈ వ్రత ఫలాన్ని మాకు ఇవ్వు స్వామి అని ఆ పరమాత్మని ప్రార్థిస్తుంది మన ఆండాళమ్మ. ఈ పాశురంలో పర్జన్యదేవుణ్ణి ఎలా ప్రార్థించిందో మన ఆండాళమ్మ వారు తెలుసుకున్నాం.
ఐదవ పాశురం గురించి నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం.
జై రామానుజ. ఆండాళ్ తిరువడే శరణం.